బాల్య వివాహాలను అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని kavali RDO వంశీకృష్ణ పేర్కొన్నారు. kavali RDO కార్యాలయంలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బాల్య వివాహాలు అడ్డుకోవడంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా RDO మాట్లాడుతూ ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే చట్టపరంగా చర్యలు తప్పవని పేర్కొన్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. బాల్య వివాహాలను అడ్డుకునే విషయంలో తమ వంతు సహకారం ఉంటుందని kavali DSP పేర్కొన్నారు. kavali municipal commissioner Shravan Kumar మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా బాల్య వివాహాలను అడ్డుకుందామని పిలుపునిచ్చారు. ఐసిడిఎస్ డిడి హేనా సుజన మాట్లాడుతూ బాల్య వివాహాన్ని అడ్డుకుందామని, అందుకు సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా బ్రోచర్ను ఆవిష్కరించడం జరిగింది.
ఇప్పుడు ఖచ్చితంగా మనం అక్నాలెడ్జ్ చేయాల్సిన విషయం ఏంటంటే, మనం మీకు 2025 ఈ సంవత్సరంలో కూడా మనకి చైల్డ్ మ్యారేజ్ అనేవి జరుగుతున్నాయి. సో ఆ చైల్డ్ మ్యారేజ్ ఎక్కడో ఒకటి రెండు జరిగితే it's okay అండి. కానీ ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి మన ఈ యొక్క kavali, ఈ kavali డివిజన్లో, ముఖ్యంగా kavaliలో, అల్లూరులో, బోగోల్లో ఇట్లాంటి ఏరియాస్లో మనకి ఇక్కడ చైల్డ్ మ్యారేజ్ అనేవి జరుగుతున్నాయి. నేను ఒకటే చెప్తున్నా అంటే మొత్తం ఈ kavali వాళ్ళందరూ కూడా, అంటే మీ అందరు కూడా, it's such a pathetic situation. ఇది చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్. దీని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు దీని మీద. ఒకటి ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం అందరం కూడా మనుషులం, మనం అందరం కూడా ఒక చదువుకున్న వాళ్ళం లేదా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్. మనం అందరం కూడా మనం ఇక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో మీరందరూ ఉన్నా కూడా మనకి ఇంకా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఈ kavali, నేను ఇక్కడ మాట్లాడేది kavali మున్సిపాలిటీలో, మన kavali rural ఏరియాస్లో చైల్డ్ మ్యారేజెస్ ర్యాంప్ గా జరుగుతున్నాయి. మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఒక విఆర్ఓనో ఎంఆర్ఓనో ఏదో ఒకటి అవ్వాల్సిన అవసరం లేదండి. దీన్ని ఆపడానికి ఒక మామూలు మనిషి అయితే దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసి కాల్ చేసి చెప్తే ఆపుతారు, లేదా మీరే వెళ్ళి ఆపొచ్చు దాన్ని. మీకు ఒక డిజిగ్నేషన్ అవసరం లేదు, మీకు ఒక ఎంప్లాయీ అవసరం లేదు. మీరు ఒక ఈ సమాజంలో పుట్టినందుకు ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందంటే దాన్ని మీరే పోయి ఆపొచ్చు దాన్ని.
సో కానీ ఇది జరగట్లేదండి. నేను ఇంతకు ముందు కదిరి డివిజన్ లో పనిచేస్తాను. దీనికన్నా చాలా వెనుకబడ్డ ఏరియా, చాలా యాన్యువల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా తక్కువ. అక్కడ ఇక్కడ ఇంత ర్యాంపెంట్ గా లేవు చైల్డ్ మ్యారేజెస్ అనేవి. ఇక్కడ చాలా ర్యాంపెంట్ గా మనకి జరుగుతున్నాయి చైల్డ్ మ్యారేజెస్ అనేవి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత యాజ్ ఏ సిటిజన్ మన మీద ఉంది. అదే విధంగా ఒక డిజిగ్నేటెడ్ ఆఫీసర్ గా మన మీద ఉంది.
Child Marriage Prohibition Act 2006, దాని కింద 18 సంవత్సరాల లోపల అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేయకూడదు అనేసి ఉంది. ఇదంతా కూడా మనం కొన్ని చోట్ల చూసి చూడకుండా కూడా పోతుంటాము. అట్లా కాకుండా దీన్ని చాలా గట్టిగా ఉమెన్ ప్రొటెక్షన్, చిల్డ్రన్ డెవలప్మెంట్ వీళ్ళకి, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, లేదా మా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇట్లా చేస్తే వెంటనే మనం పోవడము, ఆపడం కూడా జరుగుతుంది. ఎక్కువగా కూడా ఇదంతా కూడా పూర్ ఫ్యామిలీస్లో జరుగుతుంది. చిన్న వయసులోనే మ్యారేజ్ చేస్తారు. అమ్మాయికి 18, 14, 15 ఏళ్ళకి అమ్మాయి చదువుకు నోచుకోకుండా పోతుంది. అమ్మాయి హెల్త్ కూడా దెబ్బతింటుంది. మ్యారేజ్ అయినాక కాన్పులు చేయాలన్నా కూడా అమ్మాయి రిస్క్లో పడుతుంది, ప్రాణం రిస్క్లో. బిడ్డలు కనే టైంలో కూడా సరిగా ఎదగదు, బాడీ ఎదుగుదల ఉండదు. వీటినన్నింటినీ కూడా ఆలోచించి మన పెద్దలు, మన గవర్నమెంట్ చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దీన్ని మనం అందరం కూడా గట్టిగా ఇంప్లిమెంట్ చేసేందుకు ట్రై చేయాలా. పూర్ గర్ల్స్ని, సమాజంలో ఉన్న పూర్ బాయ్స్ని వాళ్ళని రక్షించే ప్రయత్నం చేయాలి. వాళ్ళకి ఈ అంగన్వాడీ వర్కర్స్ ద్వారా దానివల్ల కలిగే నష్టాలన్నీ కూడా తెలియజేయాలి. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము ఎల్లవేళలా కూడా సహాయం అందించేందుకు రెడీగా ఉంటాము.
చైల్డ్ మ్యారేజెస్ మీద ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో మనకందరికీ కూడా తెలుసు, యాజ్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్గా మనకి మినిమం ఏజ్ ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే మినిమం ఏజ్ కంపల్సరీగా ఉండాలని. అంటే దానికి బోత్ రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్ రీజన్స్, రెండు మెడికల్ రీజన్స్ కూడా. యాక్చువల్గా ఒక అమ్మాయి ఒక వెల్ అండ్ హెల్తీ బేబీకి జన్మనివ్వాలంటే తనకు ఒక మినిమం ఏజ్ అనేది రావాలి. సో that తను ఆ చైల్డ్ బేర్ చేయగలుగుతుంది. తర్వాత తనకి డెలివరీ కానీ ఇవన్నీ కూడా స్మూత్గా జరుగుతాయి. అండ్ ఒక సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు తను చదువుకుంటే ఫ్యూచర్లో తను తన కాళ్ళ మీద నిలబడటం జరుగుతుంది. అలానే తన కుటుంబాన్ని కానీ తన పిల్లల్ని కానీ జాగ్రత్తగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనము చైల్డ్ మ్యారేజ్ చేస్తే ఈ రెండు విషయాలలో కూడా మనం లాస్ అయిపోతాం. డెఫినెట్లీ ఆ ఉమెన్ ఎవరైతే ఆ పెళ్లి చేసుకుంటారో తనకి ఇంకా ఫ్యూచర్ అనేది ఉండదు. కంపల్సరీగా తను ఫ్యామిలీ లైఫ్లో ఉండిపోతుంది. సో తనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది రాదు, జాబ్ కానీ ఇంకా ఇతరత్ర ఏదైనా ఫైనాన్షియల్ సోర్స్ అనేది ఉండదు. అలానే చైల్డ్ని తొందరగా వాళ్ళు బర్త్ ఇవ్వడం వల్ల వాళ్ళ లైఫ్ అంతా కూడా చైల్డ్ రేరింగ్లోనే, తర్వాత తనకి ఫర్దర్గా కాంప్లికేషన్స్లోనే వస్తాయి. అలానే చైల్డ్ చిన్న పిల్లలు, సార్ చెప్పినట్లు పుట్టే పిల్లలు కూడా ఎనీమిక్గా చాలా వీక్గా పుట్టడం, మనకి నెక్స్ట్ జనరేషన్స్ కూడా చాలా weak persons, weak personalities develop అవుతారు. సో మనందరికీ తెలుసు, బట్ తెలవాల్సింది ఏంటంటే కంపల్సరీగా ఆ సెగ్మెంట్ పీపుల్కి.
పోయిన నెలలో మేము ఏం చేసామంటే ఒక టీం లాగా కలెక్టర్ గారి ద్వారా మనం ఆర్డర్ తీసుకొని ఒక టీం లాగా ప్రతి దగ్గర ఎక్కడైతే ఎక్కువగా జరుగుతున్నాయో అక్కడ మనం ఒక అవగాహన సదస్సు కూడా పెట్టుకోవడం జరిగింది. కానీ మనం ఎంత చేస్తున్నప్పటికీ కూడా అవి జరుగుతూనే ఉన్నాయి. అలా జరగకుండా ఆపాలంటే మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా మనం ముందుకి ఫాలో అవ్వాలి, అది ఎలా మనం ఆపాలి అంటే మనం ఏం చేయాలి అనేది కూడా మనం ఒక ఈరోజు అన్ని కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ విధంగా మనం చైల్డ్ మ్యారేజ్ ఆపుతూ రావాలి. దానివల్ల చాలా పిల్లలు నష్టపోతున్నారు. తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ బాధ్యత తీరిపోయింది అనుకుంటున్నారు, కానీ బిడ్డలు ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటిది వాళ్ళ మీద చూపుతుందనేది ఆ తల్లిదండ్రులకు తెలియటం లేదు. కాబట్టి మనం ముందుగానే మనకి అక్కడ నుంచి పెళ్లి జరిగిపోతుంది, ఇంకొక గంటలో పెళ్లి అని మనకు ఫోన్స్ వస్తుంటాయి. అలా కాకుండా మనం ముందుగానే ఎంఎస్ఓ ద్వారా, అంగన్వాడీ వర్కర్స్ ద్వారా, మనం ఆశా వర్కర్స్ ద్వారా మనం తెలుసుకొని అక్కడ ఏదైతే వాళ్ళు ముందుగా పెళ్లి జరుగుతున్నారని మనం తెలుసుకున్నప్పుడు వెంటనే మనం అక్కడికి వెళ్ళి వెంటనే ఆ పెళ్లి ఆపే విధంగా వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా చేయాలి. దానికి మేము ఎక్కువగా కూడా ఐసిపిఎస్ ద్వారా మేము టీం అనేది వేసుకొని ఉన్నాము. అవి కూడా ఎక్కువగా వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. మీరందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు సహకరిస్తే ఇంకా బాగా మనం చేయగలుగుతామని నా ఉద్దేశం. ఈ రోజు మాత్రం మధ్యాహ్నం వరకు ఉంటుంది కాబట్టి.